ఇది ఇది ఎన్నాటికి మంచి పాయింట్ లాగారు. ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఆగండి. మమ్మీ, మేకప్ బాగోలేదు, ఫేస్ కడుక్కొని రాపో.
బాగాలేదా?
బాగోలా, ఫేస్ కడుక్కొని రాపో. ఫిల్టర్ తీసేస్తాను. ఫిల్టర్ తీసేసా, వస్తుంది చూడండి. ఆ అందాన్ని చూడండి, ఆ మందాన్ని చూడండి, చూడండి. మీరు అక్కడ చూపించాలనుకున్నారా, ఇక్కడ చూపించాలనుకున్నారా?
పొద్దున్నే పాలకెళ్ళేటప్పుడు మా అమ్మాయిని నిద్ర లేపా. వాకిలు ఊడ్చి ముగ్గేసి వచ్చేసరికి అంట్లు తోమి పెట్టమ్మా అని. సరే సరే అంది. సరే వచ్చేసరికి మా అమ్మాయి ఏడా కనపడలే. అంతా ఇల్లంతా ఎతికి ఎక్కడా కనపడలే. సరే మేడ మీద ఉంటుందేమోనా అని చెప్పి చున్నీ తీసుకోవటానికి వచ్చానన్నమాట. ఇదిగో కబోర్డు చూడండి, కనపడుతుందా? అమ్మా అమ్మా చాలు, నిద్రపోయింది చాలు. కానీ అది ఎట్లాంటి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పంపిస్తే ముగ్గులు కాడ ఏం కాపురం చేస్తారు, అత్త మామలకి ఏం వండి పెడతారు? ఏయ్ సోది మొహం దానా.
యారి బామా నీ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర.
చూసారా మన కటౌట్? ఐదడుగుల అందగత్తని ఇన్స్టాగ్రామ్ మొత్తం సెర్చ్ చేసినా నా అందంతో ఏ అందం పనికిరాదు. ఇలాంటి బ్యూటీని పట్టుకొని ఎలకంటావా? నీ కళ్ళు ఏమైనా దొబ్బినయ్యా? చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బ్యూటీ క్వీన్ ఇక్కడ.
ఏ దిగా, ఏంది?
చూడండి మా మమ్మీ, నేను ఏం చేసినా కానీ అది ఎక్కొద్దు అది చెయ్యొద్దు అని దించేస్తుంది నన్ను.
నువ్వేం చిన్న పిల్లవు కాదు, ఉండు.
అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు. చూడు నాలో సాహసాన్ని చూడు, నాలో ఒక సాహసాలు. ఆ అమ్మాయి ఉంది చూడు, నా టాలెంట్ చూడు.
అబ్బో అయ్యో,
అసలు ఎవరైనా పూర్తి చేస్తారా?
చాలు చాలులే, ఇంకా
ఎంత బలం చూపిస్తున్నా చూడు.
ఏ రికార్డ్ చేస్తున్నావా?
ఆ!
అవును, అది
అక్కడి నుంచి పడితే అప్పుడు ఉండేది బాగా.
నేనేం పడను.
హ్మ్.
చూడు, మనలో టాలెంట్ అట్లా ఉంటుంది మరి.
ముందు తిని కండ పెంచని పక్కన వాళ్ళు అందరూ అంటంటే సిగ్గులేదు. సాయం
కర్ర కర్ర కూడా నాలాగా సన్నగా ఉంటుంది కానీ కొడితే బలం అంతే. నేను కూడా
అబ్బో! ఆపు ఇంకా.
గాజులే నీకు.
మేము చిన్న ఫంక్షన్కి వెళ్తున్నామని మా మమ్మీ చూడండి నా ఫస్ట్ టైం కోన్ ప్రయత్నిస్తుంది, ట్రై చేస్తుంది. మా మమ్మీ గాజులు వేసుకోలేదని మా డాడీ తిడుతుంటే ఇద్దరు గొడవ ఆడుకొని మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి నా కోన్ చెడగొట్టి పడేశారు. సరే ఎట్లయితే ఏం కోనైనా పండిద్ది అనుకుంటే నాకు కనీసం నాకు కోన్ కూడా పండలేదు. సరేలేండి, బాయ్.